జై గణేష్.
Happy Sankranti. Thank you.
అక్క మార్చేసింది ప్రోగ్రామ్ని.
అంతే. అందరికీ నమస్కారం. పత్రిజీలందరికీ నమస్కారం. అందరికీ happy Sankranti, happy new year మీ అందరికీ. సో చాలా చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే నేను కొట్టాలకి రావడమే ఫస్ట్ టైం ఇది. నమ్ముతారో నమ్మరో నాకు తెలీదు. ఫస్ట్ టైం అసలు సంక్రాంతి కాదు, అసలు మామూలుగా కూడా రావడం నేను కొట్టాలకి ఫస్ట్ టైం ఇది. ప్రభాకర్ గారికి తెలుసు. అండ్ ఇక్కడ అందరూ మాస్టర్స్ అందరికీ, గురువులందరికీ నేను నమస్కరిస్తూ, ఎస్పెషల్లీ భిక్షమయ్య గురూజీ గారికి నేను నమస్కరిస్తూ చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది అందరూ చెప్పారు. ముగ్గురికి మనము కృతజ్ఞులుగా ఉండాలి. నందా గారికి, సుధాకర్ గారికి, ప్రభాకర్ గారికి.
పత్రి సార్
చాలా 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 పని చేశారు. ఎస్, అఫ్ కోర్స్, చాలా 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 పని చేశారు, కృషి చేశారు సంక్రాంతి ఇక్కడ కొట్టాలా, ఇక్కడ నిర్మించాలని చెప్పేసి. వీళ్ళ వెనకాల ఉన్న స్త్రీ శక్తి ఉంది కదా, వాళ్ళ కూడా ఒకసారి మనం చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడే వాళ్ళిద్దరిని కలిశాను. ఎంత అద్భుతమైన మాస్టర్స్ ఇద్దరు, సుధాకర్ గారి భార్య, ప్రభాకర్ గారి భార్య, బ్యూటిఫుల్ మాస్టర్స్ ఇద్దరు. ముందర వీళ్ళు ఉంటారు, వెనకాల వాళ్ళు అక్కడి నుంచి నడిపిస్తూ ఉంటారు. సో అందుకని వాళ్ళిద్దరికీ ఒకసారి మనము కృతజ్ఞత చూపించాలి. గ్రేట్ మాస్టర్స్ ఇద్దరు, లేడీస్ని మర్చిపోకూడదండి. సో ఇంకోటి, ఇక్కడ మనకి సేంద్రియ వ్యవసాయము, స్పిరిచువల్ సేంద్రియ వ్యవసాయం అనేది ఉంది ఇక్కడ. ఓకే, ప్రపంచం మొత్తానికి హెడ్ క్వార్టర్స్ స్పిరిచువల్ సేంద్రియ వ్యవసాయం అంటే ఆధ్యాత్మిక సేంద్రియ వ్యవసాయానికి హెడ్ క్వార్టర్స్ మొత్తం కొట్టాల జేతవనం. ఇది నాకు అనిపించింది చెప్దామని. ఓకేనా? మా చప్పట్లు కొట్టండి. మొత్తం ప్రపంచం అంతా స్పిరిచువల్ ఫార్మింగ్ నేర్చుకోవాలంటే ఎక్కడికి రావాలి? జేతవనంకి రావాలి. అందులో ఎస్పెషల్లీ యూత్ కూడా ఇంకా ముందరికి రావాలని నా కోరిక ఫార్మింగ్కి.
ఫార్మింగ్ అంటే ఏదోలే అని అనుకుంటాం, కాదు, farming is a greatest job, అన్నదాతలు. So ఆధ్యాత్మిక సేంద్రియ వ్యవసాయానికి ఇక్కడ నేను ప్రభాకర్ గారిని కోరుకుంటుంది అంటే ఇక్కడ వర్క్షాప్స్ మనం పెట్టాలి అని. వర్క్షాప్స్ మనం పెట్టించి ప్రతి ఒక్కళ్ళకి కూడా ఆధ్యాత్మిక సేంద్రియ వ్యవసాయం ఎలా చేయాలి అని నేర్పించే వర్క్షాప్స్ నేను పెట్టాలని ప్రభాకర్ గారిని కోరుకుంటున్నాను. సో అది మనం ఈ సంవత్సరం నుంచి కొత్తగా స్టార్ట్ చేద్దాం. ఎస్పెషల్లీ యూత్ని అట్రాక్ట్ చేయాలి. ఇంకా వేరే వాళ్ళకి కూడా, ఇప్పుడు ఉన్న రైతులకు కూడా మనము ట్రైనింగ్ ఇప్పించాలి ఎలా చేయాలని చెప్పేసి. మీ అందరికీ తెలుసు పత్రిజీకి వ్యవసాయం అంటే ఎంత ఇష్టం. ఆయన స్టార్టింగ్ జాబే కోరమండల ఫర్టిలైజర్స్లో చేశారు. ఆయన ప్రతి ఒక్క గ్రామానికి వెళ్ళి ఆ గ్రోమోర్ అనేది ఎలా వాడాలి అనేది మూవీ చూపించి మరీ చెప్పేవారు. నేను కూడా వెళ్ళేదాన్ని ఆయనతోటి, క్యాంప్స్ తోటి. సో వ్యవసాయానికి అంత ఇంపార్టెన్స్ ఇచ్చేవారు ఆయన. అంత మంచి వ్యవసాయము మనము ఇంకా చక్కగా పిరమిడ్స్ పెట్టి సేంద్రియ వ్యవసాయం చేస్తున్నామంటే ఎంత గొప్ప విషయం అది. సో ఆ వర్క్షాప్స్ మనం పెడుతూ ఫార్మింగ్ ఒక ఇంపార్టెన్స్ మనం తెలియజేస్తూ ఇంకా ఇంకా విస్తారం చెందాలని నా కోరిక. సో నాకు నిజంగా ఇక్కడ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. వచ్చేటప్పుడు ఆ ప్రకృతిని చూస్తే ఎంత హాయిగా ఉందో, ఎంత ఆనందంగా ఉందో. ఆ గోశాల చూసారు అందరూ, గోశాల ఎంత బాగున్నారో అందరూ. కానీ ఒక్కటే మీకు తెలుసు నేనేంటో అంటే, ప్రభాకర్ అన్నాడు అహింస అని. చెప్పొచ్చా ప్రభాకర్? ఓకే, పర్మిషన్ తీసుకోవాలి కదా. సో గోశాలలు ఉన్నాయి, కాకపోతే నా ఒక్క రిక్వెస్ట్ ఏంటంటే పాలు పిండకండి.
అలాగే.
ప్రామిస్ ఇచ్చేశాడు. ఏమన్నారు, ఇదిగో లైవ్లో వెళ్తుంది మరి. ఓకే, ఎందుకంటే ఏ హక్కు లేదు మనకి, నో పాలు. గోశాలలు పెట్టుకోండి, గోసేవ చేయండి, గో సంరక్షణ చేయండి, కానీ తల్లి పాలు వద్దు, మొక్కల నుంచి పాలు తీసుకుని తాగుదాం. అదొకటి చెప్పాలని ఉండింది. So thank you so much అందరికీ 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 సంక్రాంతి శుభాకాంక్షలు. మనందరి మెసేజెస్ కంటే భిక్షమయ్య గురుగారి మెసేజ్ మనకి చాలా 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 ఇంపార్టెంట్. ఎందుకంటే ఆయన ఒక జ్ఞాని, ధ్యాని, ఒక గ్రేట్, ఒక మాస్టర్ అయిన ఆయన సందేశము మనందరికీ, నేను కూడా కూర్చుంటాను ఇక్కడ మీ అందరితో నేర్చుకోవడానికి. ఆయన నాకు అద్భుతమైన మెసేజ్ మనందరం తీసుకుందామా? Yes yes yes.